పేదలు అనుభవిస్తున్న భూములను విద్యుత్ సబ్ స్టేషన్ కు తీసుకురాదని CPM bandiatmakur మండలం ఈర్నపాడు గ్రామ పేదలు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మండల తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ధర్నా కార్యక్రమానికి సిపిఎం పార్టీ మండల కార్యదర్శి రత్నమయ్య అధ్యక్షతన నిర్వహించారు. కార్యక్రమంలో సిపిఎం పార్టీ నంద్యాల జిల్లా కార్యదర్శి టి రమేష్ కుమార్, రైతు సంఘం జిల్లా నాయకుడు టి రామచంద్రుడు మాట్లాడుతూ ఈర్నపాడు గ్రామ సర్వే నెంబర్ 534 మరియు 542 తోకలైన్ భూముల్లో 30 సంవత్సరాల నుండి పేదల ఎకరాల అరెకరా భూములను సాగు చేసుకుని పేద కుటుంబాలు జీవనం చేస్తున్నాయని, పేదలు అనుభవిస్తున్న భూములను ప్రభుత్వ అధికారులు విద్యుత్ కేంద్రానికి భూములు సర్వే చేయడం అన్యాయమని, పేదల నోటికాడ కూడు తీసే పని చేయరాదని కోరారు. సిపిఎం పార్టీ మండల నాయకులు ఏసేపు డేవిడ్ రామచంద్రుడు రాజు, కేవీపీఎస్ నాయకులు చంద్రబాబు మాట్లాడుతూ ఈర్నపాడు గ్రామంలో అగ్రికల్చర్ సొసైటీ ఏర్పాటు చేసి 62 మంది పేదలకు ఒక్కొక్కరికి 40 సెంట్ల చొప్పున ప్రభుత్వం పేదలకు ఇవ్వడం జరిగిందని, 40 సంవత్సరాల నుండి అనుభవంలో ఉన్న నేటికి పేదలకు ఆన్లైన్ నమోదు చేసి పట్టా పాస్బుక్లు ఇవ్వలేదని తెలిపారు. జిల్లా కలెక్టర్ అధికారులు స్పందించి ఇప్పటికైనా పేదలు అనుభవిస్తున్న భూములకు పట్టాలు పాస్బుక్ ఇచ్చి హక్కులు కల్పించాలని కోరారు.
చేసుకున్న భూములకు పట్టాలు, పేదలు అనుభవిస్తున్న భూములకు పట్టాలు. CPM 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 CPM. గత 40 సంవత్సరాల నుండి పేదలు అనుభవిస్తున్న భూములకు పట్టాలు.